CBI 69 న్యూస్కి స్వాగతం. పూలే అంబేద్కర్ జ్ఞాన కేంద్రం వ్యవస్థాపక అధ్యక్షుడు న్యాయవాది డాక్టర్ జి బాలస్వామి ఆధ్వర్యంలో జ్యోతిబా మహాత్మా పూలే 135వ వర్ధంతి సందర్భంగా నంద్యాల జిల్లా కేంద్రం నందు పద్మావతి నగర్ ముఖ ద్వారం వద్ద జ్యోతిబా మహాత్మా పూలే గారికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. దేశంలో సామాజిక అసమానతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దేశంలోని మొత్తం సంపదలో 40% కేవలం 1% ధనవంతుల దగ్గర ఉందని ప్రముఖ హక్కుల సంస్థ Oxfam International survey of the research పేరిట వెలువడిన నివేదిక తెలిపింది. అట్టడుగున ఉన్న దేశ జనాభా వద్ద సగం సంపదలో కేవలం 3% మాత్రమే ఉందని చెబుతూ ఆర్థిక అసమానతలు ఈ నివేదిక స్పష్టం చేసింది.
దళితులు, అణగారిన వర్గాలపై జరుగుతున్న అత్యాచారాలను చూస్తున్న పాలకులు ఎందుకు వారి మనసు చెల్లించడం లేదో అర్థం కావడం లేదు. అంటరాని కులాలకు తమ సామాజిక వర్గాన్ని ఏ పేరుతో పిలవాలో నిర్ణయించుకునే హక్కు లేదు. దళిత అనే పదాన్ని సైతం వాడరాదంటూ నిషేధం విధించారు. ఈ గడ్డ మీద పుట్టి ఈ మట్టిలో పెరిగిన అదే సామాజిక వర్గాలకు కానీ లేదా ఇతర మతస్థులు గాని తమకు నచ్చిన ఆహారం తీసుకొని కనీస హక్కు లేకుండా పోయాయి. దళితులకు ఈ దేశ సహజ వనరులలో ప్రధానమైన భూమి మీద హక్కులు లేకుండా చేశారు. భూమి లేని దళితుల సంఖ్య పెరుగుతూనే ఉన్నది. ఇన్ని సమస్యల నుంచి బయటపడకుండా దళితులపై నిరంతరం దాడులు, అత్యాచారాలకు పాల్పడుతున్నప్పటికీ నేరస్తులకు సరైన శిక్షలు వేయకుండా పాలకులు కాపాడుతున్నారు. వీటిని అరికట్టకుండా, ఈ సమస్యల నుంచి బయటపడకుండా, పేదరిక నిర్మూలన చేయకుండా వికసిత్ భారత్ సాధ్యమవుతుందా అని ప్రశ్నిస్తున్నాం. రోజు రోజుకు దేశంలో పెరిగిపోతున్న పేదరికం, అత్యాచారాలు, అవమానాలు 75 సంవత్సరాల దేశ స్వాతంత్రం సిగ్గుపడుతోంది. సమాజంలో కుల వివక్ష పూర్తిగా సమసిపోవడం లేదు. నేటికి దళితులు అవమానాలు ఎదుర్కొంటూ సందర్భాలు అనేకం దక్షిణాది రాష్ట్రాలలో, ఉత్తరాది రాష్ట్రాలలో అక్కడక్కడ కనిపిస్తున్నాయి. మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ గణాంకాల ప్రకారం పారిశుద్ధ కార్మిక వృత్తిలో 68.9% దళితులు కొనసాగుతున్నారు. అదేవిధంగా జైల్లో కూడా కుల వివక్ష కొనసాగుతున్నదని ఇటీవల సుప్రీంకోర్టు తప్పు పట్టింది. షెడ్యూల్డ్ కులాల ఖైదీలతో పారిశుద్ధ పనులైన మరుగుదొడ్లు కడిగించడం వంటి అవమానకరమైన, అవమానమైన పనులు చేయించడం, ఇంకోవైపు ఉన్నత కులాల ఖైదీలకు సులభమైన పనులు అప్పగించడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందని పూలే వర్ధంతిలో న్యాయవాది డాక్టర్ జి బాలస్వామి తెలియజేశారు.
కూల్చలేకపోతున్నాం. ఓటు శాతం మనదే ఎక్కువ ఉంది. వారి రాజకీయ కోటలు కూల్చలేకపోతున్నాం. కేంద్రంలో ఆర్ఎస్ఎస్ మరి కనుసన్నల్లో బీజేపీ నడుస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రెడ్లు కమ్మల పాలన కొనసాగుతుంది. మనం బీసీలము, ఎస్సీ ఎస్టీలము, మైనార్టీలము ఓటర్స్గానే మిగిలిపోతున్నాం. ప్రతిసారి మనం ఉద్యమాలు చేయాలా? అంబేద్కర్ విగ్రహం పెట్టాలంటే మేము ఉద్యమాలు చేయాలా, పెట్టాలని. అదేవిధంగా మహాత్మా పూలే వర్ధంతులు జయంతులు చేయమని అధికారులు మేము వేడుకోనాలన్నా మీకు తెలియదా? ఇది జాతీయ ప్రోగ్రాంలు, దీనికి బడ్జెట్ అలొకేషన్ కేటాయించడం జరుగుతుంది. మరి అధికారులు చాలా దీన్ని స్తబ్దతగా, నిర్లక్ష్యంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈ దేశంలో కుల వివక్ష ఉన్నంత వరకు మనం ఈ పాలకులు మనల్ని అణచివేతనే ఉంటారు. అందుకే ఈ కులాన్ని అంతం చేయాలా. నువ్వు ఈ కులాన్ని తీసేయి, ఈ ఆర్థిక భూములు పంచు, భూములల్లో లక్షల కోట్లు వేల కోట్ల ఎకరాలను మరి అదేవిధంగా 1/70 మరి గిరిజనుల యొక్క భూ చట్టం, అది ఆదివాసుల భూమిలో వారికి పర్మిషన్ లేకుండా ఒక పుల్ల మొక్క తీసుకుని కూడా హక్కు లేదు. ఈరోజు ఎన్కౌంటర్ల పేరుతో ఎదిగినటువంటి నాయకులను మీరు ఎదుర్కల్పుల పేరుతో నిర్బంధించి హత్యలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, మా స్త్రీలను చెరబడుతున్నారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలకు నేను చెప్పేది ఒకటి, మనం ఏకం కావాలా. ఈ మనువాద రాజకీయ కోటను కూల్చున్నంత వరకు మన పైన దాడులు జరుగుతూనే ఉంటాయి, ఈ ఆర్థిక అసమానతలు ఉండనే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ ఈ సందర్భంగా జ్యోతిరావు మహాత్మా పూలే వర్ధంతి సందర్భంగా నేను ఈ సమాజానికి జరుగుతున్నటువంటి పరిస్థితులు నేను తెలియజేశాను. ధన్యవాదములు.